నా పేరు సర్వేశ్వరావు అండి, మాది నూజివీడు మండలం. నిన్న ఈరోజు కూడా సామాజిక మాధ్యమాల్లో చూశానండి నేను, ఈ బెల్ట్ షాపుల గురించే బాగా అలచల్ చేస్తున్నారు. మన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు గతంలో బెల్ట్ షాపులు తాట తీస్తానన్నారు. బెల్ట్ షాపులు కనుక నడుపుతున్నట్టుంటే సిండికేట్లే పర్మిషన్ రద్దు చేస్తానని చెప్పి చెప్పారు. అలాంటిది ఏమీ జరగలేదు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ప్రతి ఊరు ప్రతి ఇంట కూడా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి ఎంతోమంది తాగుబోతులు అయ్యి ఉండే పరిస్థితి ఏర్పడిపోయింది. కానీ బెల్ట్ షాపులు తాట తీస్తానందే మన సీఎం గారు ఉంది, ఎవరిని తాట తీసేది? బెల్ట్ షాపులు అరికట్టే వాళ్ళనా, బెల్ట్ షాపు నడిపే వాళ్ళనా తాట తీసేది? మా నా ఆలోచన అయితే మాత్రం బెల్ట్ షాపులు అరికట్టే వాళ్ళని తాట తీస్తానని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అరికట్టలేకపోయారు కాబట్టి, అరికట్టుంటే ఆయన చెప్పింది కరెక్ట్ అనుకునేవాడిని. అది కాకుండా ఇప్పుడు మాజీ సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటా బియ్యం అని చెప్పేసి రేషన్ బియ్యం ఇంటింటికి బియ్యం పంపిణీ చేశారు. దాన్ని ఈ నెల నుంచి కూడా ఆపేశారు. ఆపేసి ఇప్పుడున్న ప్రభుత్వం ఏమన్నా ఇంటింటికి మద్యం సరఫరా చేయాలనుకుంటున్నారా అని ఆడవాళ్ళు ఎంతో ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టే మద్యం చలరే పారుతుంది ఇంటింటికి. అవి తాగిన మనుషులు అనారోగ్యం పాలయ్యి ఇల్లు గొల్లయ్యి ఒళ్ళు గొల్లయ్యి అనేక జోజాలకి బానిస అయిపోయి ఎంతో అనారోగ్య పాలైపోతున్నారు. ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ దీన్ని అరికట్టగలదా లేదా అనేది వాళ్ళ భయాందోళనకు గురైపోతున్నారు. కనుక ప్రభుత్వ యంత్రాంగం అనేది స్పందించి ఈ మద్యం మీద ఉక్కుపాదం అనేది మోపి ఈ మద్యాన్ని ఎక్సైజ్ అధిక ఎక్సైజ్ అధికారులు అరికట్టగలిగితే మా ఎంతోమంది జీవితాలు బాగుపడితే అని అనుకున్నాను. లేదనుకుంటే ఈ తాగుడుకు బానిస అయిపోయి ఎంతోమంది తాళ్ళు తెగి జీవి స్త్రీలు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడిపోద్ది.